Dear students, welcome to my classroom. అభ్యాసము 13.2లో మనము మరికొన్ని సమస్యలు ఈరోజు చూద్దాం. ప్రస్తుతం మనం త్రిమితీయ వస్తువులను ద్విమితీయంగా చూపడం అనే అధ్యాయంలో బహుముఖి యొక్క అంచులు, శీర్షాలు, తలాల సంఖ్యకు సంబంధించినటువంటి ఐలర్ సిద్ధాంతముకు సంబంధించిన సమస్యలు మనం చివరి క్లాస్లో చేయడం జరిగింది. ఇప్పుడు మరొక సమస్య చూద్దాం. చతురస్రాకార పట్టకము సమఘనము ఒకటేనా వివరించండి అంటున్నాడు. చతురస్రాకార పట్టకము సమఘనము రెండు ఒకటేనా? ఇది ఖచ్చితంగా కాదు అని చెప్తున్నాను నేను. ఎందుకు అంటే ఒకసారి ఈ పటాలు చూడండి. ఇది సమఘనం, ఇది చతురస్రాకార పట్టకం. అయితే మనం ఇక్కడ గమనించినట్లయితే సమఘనం యొక్క అన్ని తలాలు సర్వసమానాలుగా ఉంటాయి. ఎందుకంటే అన్ని భుజాలు సమానమే. సమఘనం యొక్క అన్ని భుజాలు సమానమే కాబట్టి అన్ని తలాలు సర్వసమానంగా ఉంటాయి. కానీ మనకు ఈ చతురస్రాకార పట్టకంలో క్రింది తలము పై తలము మాత్రం చతురస్రాలు, మిగిలినవి చతురస్రాలు కావచ్చు కాకపోవచ్చు. కాబట్టి ఇవి అన్ని తలాలు ఇక్కడ సర్వసమానంగా ఉండాల్సిన అవసరం లేదు. ఇందులో అన్ని భుజాలు సమానంగా ఉండాల్సిన అవసరం లేదు. సమఘనంలో అన్ని భుజాలు సమానం, కానీ చతురస్రాకార పట్టకంలో అన్ని భుజాలు సమానంగా ఉండాల్సిన అవసరం లేదు. అంటే ఇక్కడ మనం చెప్పుకునే ఏంది, సమఘనం అనేది చతురస్రాకార పట్టకమే, కానీ ప్రతి చతురస్రాకార పట్టకము సమఘనం కావాల్సిన అవసరం లేదు. కాబట్టి సమాధానం కాదు అని రాస్తున్నాం. దానికి వివరణ ఏంది, ప్రతి సమఘనం చతురస్రాకార పట్టకం అవుతుంది, కానీ చతురస్రాకార పట్టకం యొక్క అన్ని తలాలు సర్వసమానంగా ఉండవు, కావున అది సమఘనం కానవసరం లేదు. మరొక సమస్య, ఏదైనా బహుముఖి మూడు త్రిభుజ తలములు కలిగి ఉంటుందా? వివరించండి. ఆలోచించండి. మనం ఇంతవరకు ఈ త్రిమితీయ వస్తువుల్లో మనం పరిచయం చేసుకున్న త్రిమితీయ వస్తువులలో మూడు తలములు కలిగిన బహుముఖి చెప్పండి. ఉందా? ఆలోచించండి.
క్రింద ఒక త్రిభుజం ఉందంటేనే దాని యొక్క మూడు భుజాలపైన కనీసం మూడు అంచులు మూడు తలాలు వస్తాయి. మరియు కింద తలం నాలుగు తలాలు ఉంటాయి. కాబట్టి మనం మూడు త్రిభుజ తలాలు కలిగిన బహుముఖి ఉండదు, కనీసం నాలుగు తలాలు ఉంటాయి. మూడు త్రిభుజములు కలిగిన బహుముఖికి కనీసం మరొక త్రిభుజాకార తలం ఉంటుంది. కాబట్టి మూడు త్రిభుజ తలములు కలిగిన బహుముఖి ఉండదు. ఇది మన సమాధానం. అదేవిధంగా మరొక సమస్య చూద్దాం. ఇక్కడ చూడండి, చతుర్ముఖి వచ్చింది మనకు. ఈ చతుర్ముఖి కనీసం నాలుగు తలాలు కలిగి ఉంటుంది. ఆ తర్వాత మరొక సమస్య, కింది టేబుల్ నందలి ఖాళీలను ఐలర్ సూత్రం ఆధారంగా పూరించండి. చూద్దాం టేబుల్. ఇక్కడ ఒక వరుసలో ఎఫ్ అంటే తలముల సంఖ్య, వి అంటే శీర్షముల సంఖ్య, ఈ అంటే అంచుల సంఖ్య ఇవ్వబడ్డాయి. కానీ ఒక్కొక్కటి మనకు అందులో ఒక వరుసలోనేమో, ఒక నిలువు వరుసలోనేమో ఈ అంచుల సంఖ్య క్వశ్చన్ మార్క్ ఉంటే అంటే తెలియదు. ఒక దాంట్లోనేమో శీర్షాల సంఖ్య తెలియదు, ఒక దాంట్లోనేమో తలాల సంఖ్య తెలియదు. ఇప్పుడు ఐలర్ సూత్రమును మనం ఆధారంగా చేసుకొని ఈ తెలియని వాటిని కనుక్కోవాలి. ముందు మొదటి నిలువు వరుస తీసుకుందాం. ఇందులో ఎఫ్ 8, వి 6, ఈ ఇవ్వలేదు. ఈ విలువలు మనం ఎఫ్ ప్లస్ వి విలువ is equal to E plus 2లో ప్రతిక్షేపించుకుంటే ఎఫ్ 8, వి 6, ఈ తెలియదు కాబట్టి ఈని అదేవిధంగా రాసుకుంటాం. ప్రతిక్షేపించుకుంటే 8 + 6 is equal to E plus 2 అంటే 14 is equal to E plus 2. రెండును పక్షాంతరం చెందిస్తే ఈ is equal 14 minus 2 అంటే మనకు ఏమవుతుంది? 12. కాబట్టి ఇక్కడ 12 రాద్దాం. మరొక సమస్య, మళ్ళీ F plus V is equal to E plus 2. ఇప్పుడు ఈ నిలువు వరుసలోని విలువలు ప్రతిక్షేపిద్దాం. వి తెలియదు కాబట్టి వి గానే రాద్దాం. అంటే 5 ప్లస్ వి is equal 9 plus 2. So 9 plus 2 అంటే 11. 5ను పక్షాంతరం చెందిస్తే 11 మైనస్ 5 6. మరొక సమస్య, ఇక్కడ 6 రాసుకున్నాం. మరొక నిలువు వరుస తీసుకుంటే అందులో కూడా F plus V is equal to E plus 2లో ఉన్న విలువ ప్రతిక్షేపిద్దాం. లేని ఎఫ్ను ఎఫ్ లాగే రాద్దాం. కాబట్టి ఎఫ్ ప్లస్ 12 is equal 30 plus 2. So 30 plus 2 అంటే 32. కాబట్టి F is equal to 32 minus 12 అంటే ఎఫ్ విలువ 20 అవుతుంది. కాబట్టి ఇక్కడ 20 రాద్దాం.
ఈ విధంగా మనం ఐలర్ సూత్రం ఆధారంగా ఖాళీలు పూరించాం. ఏదైనా బహుముఖి 10 తలములు, 20 అంచులు, 15 శీర్షములు కలిగి ఉంటుందా వివరించండి అన్నాడు. అంటే ఈ కొలతలతోటి బహుముఖి ఉంటుందా? 10 తలాలు, 20 అంచులు, 15 శీర్షాలతోటి బహుముఖి ఉంటుందా? మరి మనం ఏ విధంగా దీన్ని పరిశీలించాలి, ఏ విధంగా చెక్ చేయాలి? ముందు తలముల సంఖ్య రాసుకుందాం, F is equal to 10. అంచుల సంఖ్య రాసుకుందాం, E is equal to 20. శీర్షముల సంఖ్య రాసుకుందాం, V is equal to 15. మరి వీటితో బహుముఖి ఏర్పడుతుందా లేదా అనేది ఎట్లా చెప్పగలుగుతాం అంటే మనకు ఐలర్ సూత్రం రావాలి. ఐలర్ సూత్రం ప్రకారం F plus V is equal to E plus 2 అయితే మనకు వీటితో బహుముఖి ఏర్పడుతుంది. కాబట్టి లేకపోతే బహుముఖి సాధ్యం కాదు. కాబట్టి ఎఫ్ ప్లస్ వి కనుక్కుందాం, ఏమవుతుంది? 10 ప్లస్ 15 25. ఈ ప్లస్ 2 కనుక్కుందాం, 20 ప్లస్ 2 22. మరి F plus V E plus 2 రెండు సమానమయ్యాయా? కాలేదు కదా. కాబట్టి F plus V not is equal to E plus 2 అంటే ఇవి ఐలర్ సూత్రమును పాటించుట లేదు. కాబట్టి 10 తలములు, 20 అంచులు, 15 శీర్షములతో బహుముఖి ఏర్పడడం అనేది అసాధ్యం. కాబట్టి ఏర్పడదు అని రాస్తాము. మరి ఒక సమస్య చూద్దాం. క్రింది పట్టికను పూరించండి. చూడండి, ఇక్కడ 3 వస్తువులు ఇచ్చాడు. శీర్షాల సంఖ్య, అంచుల సంఖ్య అన్నాడు. మొదటిది దీర్ఘఘనము కాబట్టి ఎన్ని శీర్షాలు ఉంటాయి మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. 7 శీర్షాలు మనకు స్పష్టంగా 8 శీర్షాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ 4, ఇక్కడ 4, మొత్తం 8 శీర్షాలు. అంచులు కూడా ఎన్ని కనిపిస్తున్నాయి? ఈ చతురస్రానికి 4, ఈ చతురస్రానికి 4, 8, మన పక్కలో 4, 12. అట్లాగే ఇది చతురస్రాకార పిరమిడ్ కాబట్టి 4 ప్లస్ 1 5 శీర్షాలు ఉన్నాయి. అంచులు 4 ప్లస్ 4 8 అంచులు ఉన్నాయి. ఇక్కడ త్రిభుజాకార పిరమిడ్ ఇవ్వడం జరిగింది కాబట్టి శీర్షాలు 3 వెనక 3 ఉంటాయి. 3 ప్లస్ 3 6. అంచులన్నీ ముందు 3 వెనక 3 ప్రక్కలకు 3, 3 9 అంచులు ఉంటాయి. సో ఈ విధంగా ఈరోజు క్లాస్ ముగించుకుందాం. నెక్స్ట్ క్లాస్లో మనం వల రూపాలు అంటే ఏమిటి, వాటితో బహుముఖిని ఎలా మలచవచ్చు అనేది చూసి మిగతా అభ్యాసంలోని సమస్యలు సాధిద్దాం. అంతవరకు సెలవు. బాయ్.